హల్లెలూయా. దేవుడు నీ కలవరాన్ని తీసేస్తాడు. నీ ప్రయాసం వ్యర్థము కాదు. ప్రభువునందు పడే ప్రయాసం వ్యర్థం కాదు. ఎవరు వస్తారు, ఏం చేస్తారు, నథింగ్. నువ్వు చేయవలసింది నువ్వు చేయి, దేవుడు చేయవలసింది దేవుడు చేస్తాడు. నీ భయాన్ని తీసేస్తాడు ఆయన, నీ ఆందోళన తీసేస్తాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ఆయన! ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నేను నిందను భరించేవాడు కాదు, నీకు అవమానం తెచ్చేవాడు కాదు ఆయన. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు. నీ అనుమానానికి ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు ఆయన. నువ్వు ఎవరి చేత అవమానించబడుతున్నావు, ఎవరి చేత అనుమానించబడుతున్నావు, సమస్తాన్ని కొట్టివేసి నిన్ను ధైర్యంగా నిలబెట్టే దేవుడు ఆయన. నీ జీవితంలో ఎక్కడ అవమానపడుతున్నావు, ఎక్కడ నిందను అనుభవిస్తున్నావు, ఎక్కడ నువ్వు ప్రయాసపడుతున్నావో, దేవుడు నీ ప్రయాస దగ్గర ఫలితాన్ని, నీ అనుమానం దగ్గర ఆశీర్వాదాన్ని, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను ఉన్నత స్థాయిలో పెట్టబోతున్నాడు.